ప్రకాశం జిల్లా కంభం మండలం కందులాపుర పంచాయతీ పరిధిలో ముప్పై మూడు కేవీ విద్యుత్ లైన్ షిఫ్టింగ్ విషయంలో స్థానికులు కొందరు అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారని స్థానిక ప్రజలు చెబుతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ ఫ్లాట్లు కొనుగోలు చేశామని, తమ ఫ్లాట్లలో విద్యుత్ ముప్పై మూడు కేవీ లైన్ పోతున్న నేపథ్యంలో గత ప్రభుత్వ హయాంలోనే తాము అధికారులను అర్జీలు పెట్టుకుని విద్యుత్ లైన్ మార్పించుకున్నట్లుగా తెలిపారు. అయితే ఎవరికి ఇబ్బంది లేకుండా అధికారులు విద్యుత్ లైన్ ఏర్పాటు చేస్తే కొందరు ఉద్దేశపూర్వకంగా పార్టీ ఫీలింగ్ తీసుకొచ్చి తమపై అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని, ఇక్కడ ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారిలో వైసీపీ మరియు టీడీపీ పార్టీకి చెందిన వాళ్లు ఉన్నారని, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు అని కొందరు కావాల్సి విమర్శలు చేస్తున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అధికారులు ఏర్పాటు చేసిన విద్యుత్ లైన్ వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదని, ఫ్లాట్ల రాస్తాలో నాలుగు అడుగుల విద్యుత్ స్తంభం, ఆ ఫ్లాట్లకు ఈ విద్యుత్ తీగలకు మధ్యలో ఏడు అడుగుల దూరంలో విద్యుత్ లైన్లు ఏర్పాటు చేస్తున్నామని, వాళ్ల ఫ్లాట్ల మీద నుండి వెళ్ళట్లేదని, వాళ్ల ఫ్లాట్లకు ఈ విద్యుత్ లైన్కు దాదాపు ఏడు అడుగులు తేడా ఉందని, నిబంధనల ప్రకారంగానే అధికారులు విద్యుత్ లైన్ ఏర్పాటు చేసినట్లుగా ప్రాంతంలో ఫ్లాట్లు కొనుగోలు చేసిన కదం శ్రీనివాసులు, బాదరయ్య, రిటైర్డ్ ఉద్యోగి నల్లకాలవ శ్రీనివాసులు, చింతకుంట్ల నాగేశ్వరరావుతో పాటు ఆ ప్రాంతంలో ఫ్లాట్లు కొనుగోలు చేసిన స్థానిక ప్రజలు తెలుపుతున్నారు.
మాది పొలం కందులాపురం ఇలాకాలో ఉంది. రెండు ఎకరాల నలభై మూడు సెంట్లు. దాంట్లో మేము ఇంతకుముందు ప్లాట్లకు అమ్మేసేసాము. తీగలు ఉన్నదాన కొంచెం మా పుట్టుకునే స్థలం నుంచి తీగలు పోయినాయి. దానికి తీపిచ్చేదానికి మటుకు అనుకూలంగా పోవాలని మేము అనుకుంటున్నాము.
డిపార్ట్మెంట్కి చేసే డిపార్ట్మెంట్ కలిసాము.
డిపార్ట్మెంట్కు కలిసాము. కలిసినాక వాళ్ళు సరే ఎస్టిమేట్ చేసి చెప్పారు,
ఎస్టిమేట్ వేసి శాంక్షన్ చేశారు శాంక్షన్ చేశారు ఇప్పుడు వర్క్ చేస్తుంది.
శాంక్షన్ చేసినారు. ఇప్పుడు వర్క్ చేస్తుంటే వేరే వాళ్ళు వచ్చి ఆపి దాన్ని ఇబ్బంది పెడుతున్నారు.
వేరే వాళ్ళు కావాలి, ఇబ్బంది పెడుతుంది.
ఈ లైన్లు క్లియర్, వైర్లు క్లియర్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
నాకు న్యాయం న్యాయం చేయాలి.